నమస్కారం, సిటీ కేబుల్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పెద్ద పెద్ద గుంతలతో ప్రమాదకరంగా మారిన పెద్దాపురం రాజమండ్రి ఏడీబీ రోడ్డు. వాహనదారుల ఇబ్బంది గుర్తించి రోడ్డును మరమ్మతు చేయించి సామాజిక బాధ్యతను చాటుకున్న పెద్దాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ క్రాంతి కుమార్. కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారం, హత్యను ఖండిస్తూ జిల్లా వ్యాప్తంగా నిరసనలు. ఘాతుకానికి పాల్పడిన దుండగులను కఠినంగా శిక్షించాలని demand. Kakinada పోర్ట్ పోలీస్ స్టేషన్ circle ఇన్స్పెక్టర్గా బాధ్యతలు చేపట్టిన పి సునీల్ కుమార్ శాంతి భద్రతల పరిరక్షణకు ప్రాధాన్యతనిస్తూ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వెల్లడి. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ పోర్ట్ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా పి సునీల్ కుమార్ తన ఛాంబర్లో శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ కాకినాడ పోర్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు అధిక ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు తెలిపారు. జనసాంద్రత ఎక్కువగా ఉండడమే కాకుండా మాస్ ఏరియాగా ఉన్న ఈ ప్రాంతంలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. రాత్రి సమయంలో పనులు ముగించుకుని నిర్దిష్ట సమయానికే ఇళ్లకు చేరుకోవాలని, అకారణంగా రోడ్లపై తిరిగితే చర్యలు తీసుకుంటామని అన్నారు. అదేవిధంగా రాత్రి సమయాల్లో నిర్దేశిత సమయానికి లిక్కర్ షాపులు మూసివేయాలని, బహిరంగంగా మద్యపానం చేసే వారిపై కఠినంగా వ్యవహరిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా రోడ్లపైనే భారీ వాహనాలు ట్రాఫిక్ అంతరాయం కలిగేలా పార్కింగ్లు చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, వాహనదారులు, లారీ యూనియన్ నాయకులు ప్రజలకు అసౌకర్యం కలగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని సూచించారు. ప్రజలందరూ పోలీస్ వారికి సహకరించి నేరాలను నిరోధించేందుకు సహకరించాలని CI పి సునీల్ కుమార్ కోరారు.
అందరికీ నమస్కారం అండి. నేను పోర్ట్ ఇన్స్పెక్టర్గా నూతనంగా బాధ్యతలు స్వీకరించాను. ముఖ్యంగా ఈ పోర్ట్ ఏరియాలో హెవీ ట్రాఫిక్, వెహికల్స్ మూమెంట్ ఎక్కువగా ఉంటుంది. దాని నిమిత్తము ట్రాఫిక్ సిబ్బందితో, మా లోకల్ పోలీస్తో ఇక్కడ జంక్షన్స్లో ఎప్పటికప్పుడు ట్రాఫిక్ కానిస్టేబుల్ పెట్టి ఇక్కడ అన్నెసరీగా పార్కింగ్ చేసిన వెహికల్ ఏదైనా ఉంటే వాళ్ళ డ్రైవర్స్ మీద వాళ్ళ మీద చర్య తీసుకుంటుంది. ముఖ్యంగా లారీ అసోసియేషన్ వారితో మాట్లాడి ఇక్కడ ఎటువంటి అన్నెసరీ పార్కింగ్ ఏదైనా ఉంటే దాన్ని వాళ్ళతో మాట్లాడి వాటిని కూడా కంట్రోల్ చేసి ట్రాఫిక్ ఫ్రీ ఫ్లోగా నడిచేలా చూస్తాం. అదేవిధంగా పోర్ట్ ఏరియాలో ఈ యొక్క లారీలు లోడింగ్ అన్లోడింగ్ వెళ్ళే పరిస్థితుల్లో అక్కడ కూడా ట్రాఫిక్ ఎక్కువగా ఆగిపోతుందని నా నోటీస్కి వచ్చింది. వాటి నిమిత్తం బ్లూ కోర్ట్ లాంటిది ఏర్పాటు చేసి ఆ ఏరియాలో కూడా ఫ్రీగా ట్రాఫిక్ ఫ్లో అయ్యేలా చూస్తాం. అదేవిధంగా ఈ రాత్రులు ఈ దొంగతనాల నిమిత్తము 2 బీట్లు సర్వే చేయడం జరుగుతుంది. అదేవిధంగా నూతనంగా మన ఎస్పీ గారు సిబ్బందిని అంతా ఒక ప్రదేశాన్ని అసెంబ్లీ చేసి వాళ్ళందరూ కూడా బీట్ సిస్టాన్ని పెంచడం జరిగింది. దాని ప్రకారం మన పోర్ట్ ఏరియాలో కూడా ప్రతి ఏరియాలో కూడా బీట్స్ బాగా తిరిగేలాగా దొంగతనాలని నివారించడం కోసం ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు రాత్రులు నేను మా సిబ్బంది కూడా ఈ గస్తీ అన్నది తిరగడం జరుగుతుంది. ముఖ్యంగా రాత్రి సమయంలో ఎవరు కూడా కారణం లేకుండా బయటకు వస్తే మాత్రం దానికి కంపల్సరీగా రుజువు లేకుండా తిరగకూడదు. అలా తిరిగితే కనుక వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన పోర్ట్ ఏరియాలో డంపింగ్ యార్డు, రాజీవ్ గృహకల్ప ఏరియాలో, సాంబమూర్తి నగరం, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో నైట్ టైము ఈ బైకుల మీద ర్యాష్గా డ్రైవ్ చేయడము, అదేవిధంగా ఈ గంజాయి వంటి మత్తు పదార్థాలకి ఈ కొద్దిగా లోతట్టు ప్రాంతం కాబట్టి కొంతగా ఇది డెన్సిటీ జనాభా తక్కువగా తిరుగుతుంటారు కాబట్టి ఇది ఈ ఏరియాలో కూడా నిఘా పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏరియాలో కూడా మన ఈ క్రైమ్ బీట్స్ ఏర్పాటు చేసి ఆ ఏరియాలో ఎవరైనా నైట్ టైం కానీ లేకపోతే ఈ ఐసోలేటెడ్ ఏరియాలో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ హెచ్చరించేది ఏంటంటే, ఈ రాత్రులు అన్నెసరీగా ఈ ఏరియాలో మీరు సంచరించినట్లయితే మీ వాహనాలు సీజ్ చేయడం జరుగుతుంది. వాహనాలతో పాటు మీ దగ్గర ఎటువంటి మత్తు పదార్థాలు ఏమైనా పట్టుకుని ఈ ఏరియా ఫ్రీగా ఉంటుంది కానీ బీచ్ ఏరియాలో కనుక వచ్చి ఈ మందు మత్తు పదార్థాలు కానీ మందు కానీ ఏదన్నా ఇక్కడ తీయడానికి బాగుంటుందని వస్తే కనుక మీ మీద కూడా చర్య తీసుకుంటామని తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ కాలేజీలు ఏరియాలో కానీ ఈ స్కూల్స్ ఏరియాలో కానీ ఈ అమ్మాయిలు వెళ్ళి వచ్చేటప్పుడు ఎవరన్నా ఆ ఏరియాలో తారసపడితే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలకి ఏ అవసరం వచ్చినా సరే 24 గంటలు అందుబాటులో ఉంటాం. కాబట్టి వారి యొక్క సమస్యలు మా ఫోన్కి కానీ లేదా పోలీస్ స్టేషన్ ఫోన్కి కానీ ఇలా డైల్ 100 కానీ చెప్పిన వెంటనే మా యొక్క బ్లూ కోట్స్ కానిస్టేబుల్ ఒక 5 నిమిషాల్లో ఆ ప్రాంతానికి వస్తారు. మీ సమస్యలు ఏమంటే మాకు చెప్పుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రజలు పోలీసు వారికి సహకరించండి. మీ ఏరియాలో కొత్త వ్యక్తులు కానీ కొత్త కొన్ని ఏదన్నా ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఏమైనా జరుగుతున్నాయి, ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్నాయని తెలిసిన ఎలా మాకు సమాచారం ఇచ్చిన వెంటనే అటువంటి వీటిని ప్రివెంట్ చేయగలుగుతామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ బహిరంగ ప్రదేశాల్లో ఎవరైతే ఈ మద్యాన్ని సేవించినట్లయితే, అక్కడ గుమిగూడినట్టయితే అట్టి వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నారు.